తడికి తడికి తడిక ఏ తడిక తడికి తడిక నే తెరిచినాను దిల్కి కిటికా. తడికి తడికి తడిక ఏ తడికి తడికి తడిక. బాత్రూమ్ టూరా? అమ్మ, హోమ్ టూర్, అక్వేరియం టూర్, అమ్మ ఫ్రిడ్జ్ టూర్. <laughs> మీ ఇంట్లో దరిద్రం అంతా మాకెందుకురా, తెల్లారు మమ్మల్ని దొబ్బుతారు. అమ్మ, మా రమేష్ గారు ఛానల్ ఎక్సాడే, 3000 మంది సబ్స్క్రైబర్లా, 1,50,000 వ్యూసా. ఓ అమ్మ ఓ అమ్మ, నాకు తెలియకుండా ఇంకేం చేస్తున్నాడు వీడు.
అబ్బా, ఈ వీడియోతో మంచి ఫేమస్ అయిపోతాను, నా ఛానల్ ఎక్కడికో వెళ్ళిపోతుంది ఇంకా. వీడేంటి ఇప్పుడు ఫోన్ చేస్తున్నాడు? మావా చెప్పురా.
హలో రమేష్, ఎక్కడున్నారా? చెరువులో ఈత కొట్టడానికి వెళ్తాం, వస్తావా?
లేదురా మావా, మా నాన్నగారితో బయటకు వెళ్తున్నాను, కొంచెం పనుంది మావా.
ఆహా అవునా, ఎంతకీ నా అంత పని ఉందా లేక వీడియోలు తీయడానికి వెళ్తున్నావా?
అమ్మో, ఈడికలు తెలిసిపోయింది. మావా ఏమంటున్నావురా? ఏ వీడియోల గురించి మాట్లాడుతున్నావు మావా?
అరా అరా అరా, ఎంతకు తెగించావురా మిత్రద్రోహి. నీ వీడియో చూసాను లేరా యూట్యూబ్లా, ఆపని యాసాలు ఇంకా.
సర్లే మావా, నీ దగ్గర దాయడం ఎందుకు, మా ఇంట్లో నాకు పాకెట్ మనీ ఇవ్వటం లేదురా మా నాన్న, అందుకే ఇలా యూట్యూబ్ ఛానల్ పెట్టుకుని రెండు డబ్బులు సంపాదించుకుందాం అనుకుంటున్నాను రా.
అరే నువ్వు ఎందుకు పెట్టావు నేను అడగలేదురా, నాకెందుకు చెప్పలేదు అది చెప్పు.
రే మావా, నిన్ను తీసుకెళ్ళినా సంకలం నల్ల పిల్లని తీసుకెళ్ళినా ఒకటే కదరా, అందుకనే నేను పెళ్ళలేదు.
అరే అరే, నీకు నీ చమేలీకి మధ్యలో లెటర్లు పంచినప్పుడు గుర్తురాలేదురా నేను నల్లపిల్లని, గాడిద కొడక.
అరే మావా, ఎందుకురా అంతలా అరుస్తున్నావు? నీకు టాలెంట్ ఉంటే నువ్వు చాలా పెట్టుగా, ఎవరొద్దన్నారు?
రాయ్, ఈ నారప్ప సంగతి నీకు తెలీదురా. 2 రోజుల్లో ఛానల్ పెట్టి నిన్ను దాటి వెళ్ళకపోతే చూడు, నా పేరు మార్చుకుంటాను.
సర్లే నారప్ప, ఆల్ the best. కానీ ఒక విషయం, నీ ఆవేదన ఛానల్ కోసం ట్రైపాడ్ కావాలి, పెన్ డ్రైవ్ కావాలి అని ఉదయాన్నే వచ్చి ముష్టడుక్కకు నా దగ్గర.
ఎంత పెద్ద మాట అన్నాడు సార్ వాడు. వ్యూస్ని సబ్స్క్రైబర్ని చూసుకుని ఈ నారప్పని అంత మాట అంటాడా?
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మీకు ఫిల్టర్ కాఫీ ఎలా చేసుకోవాలో నేను నేర్పిస్తాను. సో లాస్ట్ వరకు మిస్ అవ్వకుండా చూడండి. ఫస్ట్ మనం పాలు పొయ్యి మీద పెట్టుకొని అందులో కాఫీ పొడి, షుగర్ వేసుకుని బాగా మరగపెట్టుకోవాలి. తర్వాత గ్లాసులో వేసుకుని తాగేయడమే, చిటికలో రెడీ అయిపోతుంది. సో నేను టేస్ట్ చేసి చెప్తాను ఎలా ఉందో.
సూపర్గా ఉంది. బాబు ఎడిటర్ దీన్ని కట్ చేసి నానా.
అయిపోయావురా నువ్వు. ఇంకా ఈరోజు శ్మశానంలోకి వెళ్ళి రాత్రి దెయ్యాల వీడియో పెట్టి ట్రెండింగ్లోకి వెళ్ళిపోతాను రా.
అబ్బా, మన కాఫీ వీడియో ట్రెండింగ్లోకి వెళ్ళిపోయింది. ఫుల్ డబ్బులే డబ్బులు. ఇంకా
ఈ ఊతప్పంగాడే కాఫీ వీడియో పెడితే 11 మిలియన్ వ్యూసా? అదే నేను శ్మశానంలోకి వెళ్ళి కుక్కలతో కనిపించుకున్నాను. ఎవరైనా చూసారా? 11 మంది చూసారా?
అబ్బా, మన ఆవేశం గారి ఛానల్కి బాగానే వ్యూస్ వస్తున్నాయి. 11 మంది చూసారు. ఇందులో ఆరుగురు వాళ్ళ ఇంట్లో వాళ్ళే.
ఈ ఊతప్పం ఛానలే బాగుంది. ఇంట్లో కూర్చుని కాఫీ తాగితే 11 మిలియన్లా. వడ్డమాల గడ్డి కడితే ఏమో కనీసం 10 మంది కూడా చూడట్లేదు. ఈ సబ్స్క్రైబర్లు ఎప్పుడు ఏడు చూస్తారో ఎవరికి అర్థం అవుదా?
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మీకు మంచినీళ్ళు ఎలా కాచి తాగాలో నేర్పిస్తారనమాట. సో ఫస్ట్ మనం వాటర్ తీసుకొని పొయ్యి మీద పెట్టి బాగా మరగనివ్వాలి. తర్వాత కాటన్ క్లాత్లో పెట్టి బాగా వడపోసుకుని తాగాలన్నమాట. చూడండి ఇప్పుడు ఎలా తాగుతున్నాం. అబ్బా, మూతి కాలిపోయింది. ఫ్రెండ్స్, మీరు నాలా చేయకండి, బాగా చల్లారాకే తాగండి.
దేవుడా, ఇవాళ వీడియో నీ గురించే పెడుతున్నాను. దెబ్బకి ట్రెండింగ్లోకి వెళ్ళిపోలే, ఆశీర్వదించు స్వామి.
అబ్బో, మా ఆవేశం గారు వీడియో అప్లోడ్ చేశాడే, వీడికి ఇంకా ఆశ చాలన్నట్టుంది. చూద్దాం ఎంతమంది చూసారు.
దేవుడా, ఏటి ఎంత అన్యాయము? నేను నీ మీద వీడియో తీస్తే 7 చూసారు. అదే ఆడు మంచినీళ్ళు తాగితే 7 లక్షల మంది చూస్తున్నారు. ఏటి దేవుడా, నేను ఏం తప్పు చేశాను దేవుడా?
అరే భక్త, ఏంట్రా నీ బాధ? రోజు వచ్చి నా దగ్గర ఏడుస్తున్నావు, ఏం కావాలరా ఎంతకి నీకు?
స్వామి కనికరించావా? చెప్పు స్వామి చెప్పు. ఆ ఊతప్పంగా చేసింది ఏంటి, నేను చేయలేనిది ఏంటి, నా తప్పే చెప్పు స్వామి.
ఒరే ముద్ర బెండకాయ, నీకు వ్యూస్ రావాలంటే నా దగ్గర కాదురా, వెళ్ళా MCM వాళ్ళతో కలువు, లేదా మంచి కంటెంట్ పెట్టి వీడియో పెట్టు. కొంచెం వెయిట్ చేయి, అంతేగాని ఇలా నా బుర్ర తినకు పో.
స్వామి, నువ్వు కూడా MCMతో కలిసిపోయావా? ఈ నారప్ప సావరణ సస్తాడు కానీ వాళ్ళతో మాత్రం కాదు.
అలాగైతే నీ చావు నువ్వు సావు, నన్ను దొబ్బకింకా పోరా.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలోకి వెళ్ళే ముందు మీకు ఒక యాప్ గురించి చెప్తాను. అదే బనానా యాప్ అండి. సో ఇందులో మీరు ఇన్వెస్ట్ చేశారనుకో, మీ డబ్బులు ఇలా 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 పైకి వెళ్ళిపోతాయి అన్నమాట.
ఇలా పైకి వెళ్ళిపోతాయా? ఇలా కింద కూడా వెళ్ళిపోతాయి, అది మాత్రం చెప్పరు ఎదవలే. అయినా అప్పుడేడు ప్రమోషన్ దాకా వెళ్ళిపోయాడు బాబా.
అబ్బా, ఈ వారంలో బాగానే డబ్బులు సంపాదించాను. ఓ పక్క ప్రమోషన్లు, ఓ పక్క వ్యూస్. వెంటనే మనం ATM bike book చేసేద్దాం. ఇంతకీ మా వాడు ఏం చేస్తాడేటో ఒకసారి ఫోన్ చేసి గెలుగుతాను. హలో మావా, ఏం చేస్తున్నా?
హలో చెప్ప, ఎందుకు ఫోన్ చేసా?
అరే మావా, ఎందుకురా అంత కోపం నీకు? నీ ఛానల్ బాగానే ఉంది కదా, 5 సబ్స్క్రైబర్లు, 34 వ్యూస్. అబ్బో, చాలా పెద్ద ఛానల్ రా.
ఈ అటకరాలకేం తక్కువలేదు, నాకు ఓ రోజు వస్తుంది, అప్పుడు చెప్తాను నీ సంగతే.
అరే ఓ నారప్ప, ఇంతకీ నీకు అసలు విషయం చెప్పడం మర్చిపోయాను. నేను ATM bike book చేశాను రా. ఆ విషయం చెప్దామని ఫోన్ చేశాను నీకు.
నువ్వేమన్నా కొంటావురా, ఎందుకంటే నువ్వు MCM చేరిపోయావు కదా, ఇప్పుడు ఏమన్నా కొంటావులే.
అరే ఓ ఆవేశం, నా మాట అర్థం చేసుకోరా. మనం కష్టపడి వీడియోలు చేసి డబ్బులు సంపాదించుకుంటున్నాం, జనాలకి ఎంటర్టైన్మెంట్ ఇస్తున్నాం, ఇది ఓ జాబ్ లాంటిదేరా. ఎందుకు నీకు అంత కోపం?
ఛీ వెదవా, ఈ నారప్ప అంత తొందరగా లొంగిపోడరా. సోలో క్రియేటర్లకు జరిగే అన్యాయం నాకు తెలుసురా. అందుకే నా ఆవేదన చాలంతో మీ అందరి బండారం బయట పెడతాను. ఇదే నా శపథం. మిమ్మల్ని రోడ్డుకి ఎచ్చకపోతే నేను గుండెకిసుకుని తిరుగుతాను.
జై సోలో క్రియేటర్, జై జై సోలో క్రియేటర్, జై అనిరుద్ధమ్మ, జై జై అనిరుద్ధమ్మ. ప్రపంచ యాత్రికుడా జోహార్ జోహార్, ప్రపంచ యాత్రికుడా జోహార్ జోహార్.